Hello friends, welcome to CVK Railways. Train number 18047 18048 Shalimar Vasco da Gama Shalimar Amaravati ఎక్స్ప్రెస్కి ఒక Pantry Car అనేది యాడ్ చేస్తున్నారు. సో ఇదివరకు ఈ శాలిమార్ వాస్కోడగామా శాలిమార్ అమరావతి ఎక్స్ప్రెస్ మనకి 20 LHB కోచెస్తో అయితే నడిచేది. ఒక Pantry Carని యాడ్ చేయడం వలన ఈ ట్రైను 21 LHB కోచెస్తో అయితే నడుస్తుందన్నమాట. సో ఈ ట్రైన్కి Pantry Carని ఉంచడం వల్ల మనకి ట్రైన్లోనే ఫుడ్ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి Train No.02812 Yesvantpur Bhubaneswar AC Special Express వచ్చేసి మనకి బుగ్గనపల్లి సిమెంట్ నగర్ రైల్వే స్టేషన్కి అయితే ఎంటర్ అవుతుంది. సో ఆన్బోర్డ్ నేను బస్సులో అయితే ఉన్నాను. సో పర్ఫెక్ట్ లొకేషన్లో ట్రైన్ వీడియో రావడం అనేది చాలా లక్కీ అనమాట. సో అందుకే నేను వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.